సలార్, కల్కి లాంటి సూపర్ హిట్స్ తర్వాత Prabhas నుంచి వస్తున్న సినిమా రాజాసాబ్. రీసెంట్గా అంత మంచి సక్సెస్ రికార్డ్ లేని డైరెక్టర్ Maruthi చెప్పిన కథను Prabhas కెరీర్ ఇంత పీక్స్లో ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేశారు అంటేనే ఆ కథలో ఏదో మ్యాజిక్ ఉందని ముందు నుంచి అందరూ అనుకుంటున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 9న విడుదలవుతున్న సినిమాకు 3 నెలల ముందు నుంచే ట్రైలర్ విడుదల చేశారు. మరి ఈ ట్రైలర్లో అసలు ఏముంది, రాజాసాబ్ గురించి ఏమైనా కథ తెలుసుకోవచ్చా? డీకోడ్ చేసేద్దాం ఈ వీడియోలో. ఈ సినిమాలో Prabhas 2 రోల్స్లో కనిపిస్తున్నారు. ఒకటి యంగ్ రోల్, రెండోది ముసలివాడిగా ఉన్న రాజాసాబ్ రోల్. యంగ్ రోల్లో మేబీ కూరగాయల బిజినెస్ చేస్తాడనుకుంటా Prabhas, అంటున్నా జస్ట్ ఈ 2-3 షార్ట్స్లో ఆయన వెనక ఉన్నది వెజిటబుల్ మార్కెట్ కాబట్టి మేబీ వడ్డీ వ్యాపారమైనా కావచ్చు. ఇది ఎందుకు ఫిక్స్ అవ్వచ్చు అంటే Prabhas కి డబ్బు కావాలి, పేరు కావాలి, ఏదో ఒకటి చేసి ఫేమస్ అయిపోవాలి, మన పేరు సంచలనం అయిపోయి అందరూ మాట్లాడుకోవాలంటున్నారు ట్రైలర్లో. అండ్ ఇక్కడ చూడండి, Prabhas డబ్బుల కోసం వచ్చినట్లు అర్థం చేస్తున్న విజువల్స్ ఇవే. ముందు హిప్నటైజ్ చేస్తున్న వ్యక్తి కళ్ళు మూసుకోమన్నప్పుడు ఇక్కడ డబ్బులు ఉన్నాయి. రాజుగారి గదిలో ఈ భాండాగారంలో కూడా చూడండి, డబ్బులు, గోల్డ్ బిస్కెట్లు, వజ్రాలు లాంటివి కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ రాజమహల్లో ఇవన్నీ నిధులు ఉన్నా కూడా వీటిని తీసుకోవడానికి ఛాన్స్ లేదనుకుంటా. కాపలాగా చాలా దెయ్యాలు భూతాలు కనిపిస్తున్నాయి. వింత వింత జీవులన్నీ చూపించారు డైరెక్టర్ Maruthi. మొసళ్ళు లాంటి కొన్ని ప్రాణులు కూడా Prabhas మీద దాడి చేస్తున్నాయి. Prabhas మొసలి ఫైట్ కూడా చూపించారు. ఇక సంజయ్ దత్ కూడా 2 రోల్స్లో కనిపిస్తున్నారు. ఒకటి సైకాలజిస్ట్, తాంత్రిక విద్యలు తెలిసిన వ్యక్తి. రెండోది ఈ ట్రైన్ మీద చూడండి, బంగారు ఆభరణాలు వేసుకుని సముద్రకన్యను తన్నుతున్నది కూడా సంజయ్ దత్తే. That means Sanjay Dutt may be the villain. అయితే ఇక్కడ విలన్లకు విలన్గా ఓ పెద్ద ఆయన కనిపిస్తున్నారు. ఆయనే మన మొగల్తూరు Prabhas రాజు గారు. ఎస్, Prabhas రాజు గారి గెటప్లో కూడా అదరగొట్టేశారు. మేబీ ఆయన కూడా ఆత్మ అనుకుంటా. తన సంపదను, కోటను దుష్టశక్తుల పాలిట పోకుండా కాపాడుకునేది ఆయనే అనుకుంటా. బట్ ఈయన ఎందుకు చనిపోయారు, అసలు ఆ నగలు డబ్బులు ఎందుకు ఇలా బయట పెట్టి ఉంచారు, దీనికోసం యంగ్ Prabhas వాళ్ళ టీం ఎందుకు ట్రై చేసింది, సంజయ్ దత్ అసలు ఎవరు, ట్రైలర్ చివరిలో సర్ప్రైజ్ ఎలిమెంట్లా చూపించిన ఆ భారీ మనిషి ఎవరు, ఇవన్నీ తెలియాలంటే జనవరి 9 వరకు ఆగాల్సిందే. యంగ్ లుక్లో Prabhas కొంచెం సోసోగా ఉన్న ముసలిరాజుగా Prabhas స్టైల్ అండ్ స్వాగ్ మాత్రం అరుపులు అర్పించడం, థియేటర్లో పూనకాలు తెప్పించడం ఖాయంగా కనిపిస్తుంది. అసలు దేశమంతా మారిమోగిపోతున్న Prabhas ఇలాంటి టైంలో ముసలి గెటప్ను ఒప్పుకోవడమే ఆయన స్థాయి, ఆయన స్క్రిప్ట్ సెలక్షన్ ఏంటో చెప్పేస్తున్నాయి. మొత్తానికి మన డార్లింగ్ ఎప్పుడూ ట్రై చేయని హారర్ ఫ్యాంటసీ ఇండియా వైడ్ దుమ్ము దులిపేస్తే తెలుగు వాళ్ళగా మనకు కావాల్సింది అంతకంటే ఏముంటుంది?